ఆ గజ్జి కుక్క తీట కోయిల గురించి ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు, కానీ మాకు మళ్ళీ ఒకసారి నిన్న జరిగిన సంఘటన తెలియజేసుకుంటూ ఆ గజ్జి కుక్క తీట కోయిల గురించి మీకు కొద్ది రెండు మాటల్లో వివరిస్తా. మున్సిపల్ ఆఫీస్ పోయి కమిషన్ రూమ్లో మాట్లాడిన భాష దాన్ని ఫస్ట్ మీరు ఒకసారి విన్న తర్వాత దాని గురించి వివరంగా చెప్తా. నిన్న మున్సిపల్ దగ్గర
మున్సిపల్ ఛాంబర్ లోపల కాదు,
మున్సిపల్ కమిషన్ రూమ్ పోయి
కమిషన్ బయట ఇది, బయట ఇది కమిషన్ రూమ్లోది బయటికి.
మళ్ళీ మళ్ళీ ఒకసారి వస్తుంది అంటే సౌండ్ వస్తలేరు చెప్పు,
ఆనందం చేస్తున్నాడు.
మీకు వాయిస్ వినిపిస్తా, వాయిస్ సరిగ్గా వినిపిస్తుంది, మీకు వాయిస్ పెట్టిస్తా. వానేద్దాం పర లంజోడు కన్నప్పుడు మాట్లాడే భాష మీకు మళ్ళీ ఒకసారి క్లియర్ అయింది. మీరు కూడా తీసిరు కానీ మీరు కూడా వీడియోలో మీకు అర్థం కాలేడా ఏమంటున్నారనేది తెలియదు మీకు. ఈ దరిద్రుడు ఐదేళ్ళ దరిద్రం బట్టి ఇరవై ఏళ్ళ మంచితనాన్ని పోగొడతాక ఎప్పుడు దరిద్రం అనే మాట వాడేది. ఆ దరిద్రుడు ఎవడో మీ అందరు నల్గొండ ప్రజలందరూ గమనించారు. ఆ కేసీఆర్ పుణ్యాన, ఆ నారా చంద్రబాబు నాయుడు పుణ్యాన ఒకసారి ఎమ్మెల్యే అవకాశం ఇస్తే ఆ దరిద్రుడిని అంద పాతాళం దొక్కుతారంటారు చూసాను వెనకట. ఈ తీటకోలాకు, ఈ గజ్జి కుక్క, ఆ గజ్జి కుక్క ఉంటే మనం ఏం చేస్తాం? ఏదో తీటకోలాకు గురించి మీకు ఒక రెండు మాటలు చెప్తా ఆ వీడియో లోపల.